హస్తం ఏమైంది? దళితులకు 12 లక్షలు కాదు, 12 రూపాయలు కూడా కాంగ్రెస్ ఇవ్వలేదు. దళిత సమాజానికి అనేక హామీలు ఇచ్చి మోసం చేసిన కాంగ్రెస్ పార్టీ క్షమాపణ చెప్పాలని బీఆర్ఎస్ అయితే డిమాండ్ చేసింది. దళితులకు అంబేద్కర్ అభయహస్తం పథకం పేరుతో 12 లక్షల చొప్పున చేస్తామన్న సాయం ఏమైందని ప్రశ్నించారు. 12 లక్షలు కాదు కదా, 12 రూపాయలు కూడా కాంగ్రెస్ ఇవ్వలేదని ఎద్దేవా చేశారు. దళితుల సొంతింటి నిర్మాణానికి 6 లక్షలు ఇస్తామన్న హామీ ఏమైందన్నారు. కాంట్రాక్టుల్లో గిరిజనులతో పాటు దళితులకు ఇస్తామన్న 28% వాటా, విద్యాజ్యోతి పథకం కింద దళితులకు ఇస్తామన్న ఆర్థిక ప్రోత్సాహకాలు సైతం ఏమయ్యాయి అన్నారు. ఒక్క హామీని కూడా కాంగ్రెస్ ప్రభుత్వం అయితే నిలబెట్టుకోలేదని చెప్పేసి అన్నారు. telangana ప్రజలకు సమాధానం అయితే చెప్పాలని, అభయహస్తం పథకం ద్వారా telangana లో ఉన్న దళితులందరికీ కూడా ఒక్కొక్కరికి 12 లక్షల రూపాయల ఆర్థిక సాయం అయితే చేయాలి. అదేవిధంగా దాంతోపాటు వారి విద్యకు సంబంధించి, వారి పిల్లల చదువులకు సంబంధించి కూడా నిధులైతే సమకూర్చాలి అని చెప్పేసి ఈ విధంగా ప్రభుత్వాన్ని అయితే డిమాండ్ అయితే చేయడం అయితే జరిగిందనమాట. ఇచ్చిన పథకాన్ని నిలబెట్టుకోండి చాలు, లేకపోతే మిమ్మల్ని మళ్ళీ ప్రజలైతే కిందకి దింపుతారని చెప్పేసి చెప్పడం జరిగింది. సో ఇలా ఈ పథకానికి సంబంధించి ఒత్తిడి అయితే తీసుకొస్తున్నారు. ఒత్తిడి ఎప్పుడైతే వచ్చిందో ఆటోమేటిక్గా పథకానికి సంబంధించి సన్నాహాలు అయితే జరుగుతూ ఉంటాయన్నమాట. అందుకే వీడియో చేయడం జరిగింది. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతుంది.